Bible ఒక మాటని మీకు గుర్తు చేస్తాను. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనం. మీతో కూడా క్రీస్తునందు నిలిచి ఉండునట్లుగా మమ్మును స్థిరపరిచి అభిషేకించిన వాడు దేవుడే. ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మ అనే సంచకరువుని అనుగ్రహించి ఉన్నాడు. మీతో కూడా క్రీస్తునందు నిలిచి ఉండునట్లు మమ్మును స్థిరపరిచి అభిషేకించిన వాడు దేవుడే. చప్పట్లు కొడితే దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా గట్టిగా. హల్లెలూయా. సంఘముతో సేవకులు నిలిచి ఉండాలి, సేవకులతో సంఘం నిలిచి ఉండాలి. మీరు, నేను, మనము అందరూ కలిసి క్రీస్తునందు నిలిచి ఉండాలి. మీతో కూడా క్రీస్తునందు నిలిచి ఉండునట్లు మమ్మును స్థిరపరిచి అభిషేకించిన వాడు దేవుడే. పరిశుద్ధాత్మని ద్వారా దేవుడు మనల్ని అందరినీ అభిషేకించాడు. మొట్టమొదటి సంఘం ఎక్కడ స్థాపించబడింది అంటే, పెంతెకోస్తు పండగ దినం వచ్చినప్పుడు మేడగదిలో వాళ్ళు ఏక మనసుతో ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ శక్తి బలముగా కుమ్మరించబడడం వలన మొట్టమొదటి సంఘం జీవము కలిగిన దేవుని సంఘం స్థాపించబడింది. క్రీస్తు శరీరం అనే సంఘము స్థాపించబడింది. మహిమ కలిగిన దేవుని సంఘం స్థాపించబడింది పరిశుద్ధాత్మని ద్వారా. ప్రేమైన వారారా, సంఘం అంటే, సేవకులంటే అభిషేకించబడిన వారు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. నిన్ను నన్ను అభిషేకించింది ఎవరు? చూడాలి నాన్న, నిన్ను నన్ను అభిషేకించింది ఎవరు చెప్పాలి? ఎవరు అభిషేకించారు? మిమ్మును నన్ను మనలందరినీ అభిషేకించింది ఎవరు? సర్వశక్తి గల దేవుడే తన ఆత్మ అనే సంచకరువును మనకు అనుగ్రహించి ఆత్మ చేత మనల్ని ముద్రించి మనల్ని అభిషేకించిన వాడు దేవుడే అని వాక్యం సెలవిస్తుంది. మనం పొందిన ఈ అభిషేకం మనల్ని ఎలా నడిపిస్తుంది అని బైబిల్లో మనం ధ్యానిస్తూ వెళితే యేసుక్రీస్తు ప్రభులు వారి గురించి రాయబడిన మాట ఏంటంటే, దేవుడు పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ యేసు ప్రభుని అభిషేకించారంట. ఈ శక్తి, ఈ ఆత్మ, ఆత్మతోనూ శక్తితోనూ అభిషేకించారు. ఈ ఆత్మ శక్తి, ఈ అభిషేకం యేసు ప్రభుని ఏం చేసిందంటే, యేసు ప్రభు మేలు చేయుచూ సంచరించాడంట. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. ఒక వ్యక్తిలో అభిషేకం ఉంది అనే దానికి సూచన ఏం తెలుసండి? అతడు మేలు చేస్తాడే తప్ప కీడు చేయడు.
మనం మేలు చేయాలి తప్ప కీడు చేయకూడదు. యేసు ప్రభు చేసిన ప్రతి కార్యాలు మేలు మనకు కనబడుతుంది. ఆయన గద్దించిన, బుద్ధి చెప్పిన, అద్భుతాలు చేసిన, ఆశ్చర్యకార్యాలు చేసిన, మహత్కార్యాలు చేసిన అన్నిటిలో దేవుడు చేసే మేలే కనబడుతుంది. నీళ్ళని ద్రాక్షారసంగా మార్చిన, రోగుల్ని బాగు చేసిన, పరిసయ్యులు సద్దుకాయలను గద్దించిన, ఏది చేసినా యేసయ్య మేలు చేస్తూ సంచరించాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. నన్ను అభిషేకించాడు ప్రభు అనే వాళ్ళందరూ కుడి చేతిని పైకెత్తి హల్లెలూయా చెప్పండి. నన్ను అభిషేకించిన వాడు దేవుడే అనేవాళ్ళు నమ్మేవాళ్ళు హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. కాబట్టి మనం ఎల్లప్పుడూ సాధ్యమైనంత వరకు మేలే చేయాలి, మంచే చేయాలి. ఈ అభిషేకం మనల్ని మంచి చేయడానికి కోసమే ప్రోత్సహిస్తుంది, మేలు చేయడం కొరకే ప్రోత్సహిస్తుంది. అనేక దురాత్మ శక్తుల చేత పీడించబడుతున్న వాళ్ళందరినీ యేసయ్య స్వస్థపరుస్తూ వచ్చాడు. అభిషేకం అలా నడిపించింది ప్రభుని. కనుక చాలామందిని మనం చూసినప్పుడు వాళ్ళలో మనకు దురాత్మ కనబడుతుంటుంది, దురాత్మ కనబడుతుంటుంది. ప్రియులారా, ఆ మనిషిని కాదు మనం ద్వేషించవలసింది, అతని వెనకాల ఉన్న దురాత్మని మనం గద్దించాలి. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. మనకు కనబడేది మనిషి, ఆ మనిషి వెనకాల ఆకాశ మండలాలు ఎటుడి సంచరిస్తున్న దురాత్మ సేనలు అతన్ని ప్రేరేపిస్తుంటుంది. మనం చేసే పొరపాటు ఏంటంటే ఆ మనిషిని గద్దిస్తాము, ఆ మనిషిని ద్వేషిస్తాము, ఆ మనిషి మీద బాధ పెట్టుకుంటాం. ఆ వ్యక్తి వెనకాల ఒక దురాత్మ పనిచేస్తుంటుంది. ఆ దురాత్మను మనం గద్దించాలి. ఆ దురాత్మ చేత పీడించబడుతున్న వారందరినీ మనం స్వస్థపరచాలి. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పండి గట్టి గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా హల్లెలూయా. ఎవరిలో ఏ దురాత్మ పనిచేస్తుందో మనకు తెలీదు. ఒక విశ్వాసి, ఒక అభిషేకించబడిన వాడు గుర్తుపట్టాలి. అదే విశ్వాస జీవితం అంటే, అదే దైవభక్తి అంటే. ఒక దైవ సేవకుడు ఒక మీటింగ్ పిలిచారు. అక్కడ టోటల్ కలిసి 5గురు ఉన్నారు. ఎంతమంది ఉన్నారండి? 5గురు ఉన్నారు. వాళ్ళు పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ గారు, ముగ్గురు విశ్వాసులు. ఆ మీటింగ్కి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సేవకుని పిలిచారు. 5గురే ఉన్నారు, పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ గారు, ముగ్గురు విశ్వాసులు. ఆ సేవకుడు లేచి వాక్యం చెప్పడానికి ప్రారంభించాడండి. ఆ ముగ్గురులో ఇద్దరిలో దయ్యం ఉంది. ఆయన హాలేలూయా అనేసరికి ఆ రెండు దయ్యాలు బయటకు వచ్చేసినాయి. వచ్చినాయి ఊరుకుంటాయా? జుట్టంతా విర్రబోసుకుని, అది ఆడోళ్ళకి పట్టిన దయ్యాలు, ఆడోళ్ళకి పట్టిన దయ్యాలు మగ దయ్యాలు అనుకుంటున్నాను. ఆ ఈ జుట్టు విర్రబోసుకొని పరిగెత్తడం ప్రారంభించిందండి. పట్టుకోవడానికి అక్కడ వాలంటీర్స్ ఎవరు లేరు. పాస్టర్ అమ్మ వాళ్ళ వెనకాల పరిగెత్తుతూ ఉన్నారు. ఏంటంటే ఒకే ఒక విశ్వాసి ఆయన వాళ్ళ వెనకాల పరిగెత్తున్నాడు. పాస్టర్ గారు నాలాగా ఉంటాడు కొంచెం హెవీగా, ఆయన వాళ్ళ వెనకాల పరిగెత్తుతున్నాడు. ఊరంతా తిరిగిందండి. ఒక చోట వచ్చి అమాంతంగా పడిపోయింది. ఈ రెండు దయ్యాలు ఊరంతటికి సువార్త చెప్పింది అనమాట.
ఆ తర్వాత కూటమి దగ్గరికి వచ్చేసరికి ఊరంతా కదిలి వచ్చారు. ప్రియులారా, నేను అంటాను, దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు యేసుప్రభు అంటాడు, పేదవాళ్ళకి సువార్త ప్రకటించడం యెహోవా ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించడం కొరకు ఆయన నన్ను అభిషేకం. అభిషేకం ఒక పర్సన్లో ఉన్నప్పుడు అతడు సువార్త ప్రకటించకుండా ఉండలేడు. సువార్త ప్రకటించు వాని పాదములు ఎంతో సుందరమైనవని రాయబడింది. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. సంఘం సువార్త చెప్పాలి, ఆత్మను రక్షించాలనే భారం ఉండాలి, దేవుని రాజ్యాన్ని నిర్మించాలనే భారం ఉండాలి, అనేకులు సంఘానికి నడిపించాలనే భారం ఉండాలి, అనేకులకు మనం తెలుసుకున్న సత్యాన్ని ప్రకటించాలనే భారం. ఇవన్నీ ఎవరో చెప్తే మనకు వచ్చేది కాదు. మనలో ఉన్న అభిషేకము, మనలో ఉన్న ఆత్మ మన అలా ప్రేరేపిస్తుంది. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా గట్టిగా హల్లెలూయా. రెండవదిగా యోసేపు గురించి ఫరో ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, దేవుని ఆత్మను పొందిన ఇతని వంటి వాడిని మనం కనుగొనగలుగుతామా? దేవుని ఆత్మను పొందినవాడు యోసేపు. అందుకే అంత అపరిమితమైన జ్ఞాన సంపద, గొప్ప జ్ఞాన సంపద యోసేపులో ఉంది. దానియేలు గురించి మనం చూస్తే దానియేలులో కూడా అపరిమితమైన జ్ఞానము, వివేకము, మర్మాలను బయలుపరచగలిగిన అనుభవాలు, ఎన్నో శ్రేష్టమైన విషయాలు మనం చూస్తాం. యోసేపుకి దానియేలుకి మధ్యలో చాలా గ్యాప్ మనం చూస్తాం. రాజులు మారవచ్చు, రాజ్యాలు మారవచ్చు, కాలాలు మారవచ్చు, పరిస్థితులు మారవచ్చు, మనుషులు మారవచ్చు. ఆనాడు యోసేపులో ఉన్న అదే జ్ఞానం ఆ తర్వాతి కాలంలో దానియేలులో కూడా మనం చూస్తాం. పరిశుద్ధాత్మ ఎవరెవరి మీద అయితే ఉంటారో వాళ్ళు జ్ఞాన వివేకం కలిగిన వారై ప్రవర్తిస్తారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. చాలామంది మూర్ఖులుగా జ్ఞానం లేకుండా సమస్యలు పడిపోతూ ఉంటారు. మర్మములను బయలుపరచగలిగిన, పరలోకపు రహస్యాన్ని బయలుపరచగలిగిన, లోతైన సత్యములను ప్రకటించగలిగిన శ్రేష్టమైన జ్ఞాన సంపదను దేవుడు మనకిస్తాడు. ఎప్పుడంటే అభిషేకం మనకు జ్ఞానాన్ని నేర్పుతుంది. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా, చేతులెత్తి హల్లెలూయా, హల్లెలూయా. తెలివిగా బ్రతకాలి, జ్ఞానంగా బ్రతకాలి. చాలామందికి నాలెడ్జ్ ఉంటుంది, విజ్డమ్ ఉండదు. కొంతమందికి ఉంటుందండి, తెలివితేటలు ఉంటుంది. ఇది ఒక ఫ్లవర్ బొకే, ఇక్కడ రోజా పువ్వులు ఇలా ఉన్నాయి, ఈ ఫ్లవర్ ఇలా ఉంది, ఇది ఈ కలర్ రావడానికి కారణం ఇది, ఇలాంటి నాలెడ్జ్ ఉంటుంది కొంతమందికి. ఏ వస్తువుని తీసుకుని ఈ వస్తువు గురించిన ఒక నాలెడ్జ్, ఆ కెమెరాని గురించిన నాలెడ్జ్, లేకపోతే మనుషుల గురించిన రకరకాలమైన నాలెడ్జ్ సంపాదించుంటారు. భూ సంబంధమైన భౌతికమైన ఆలోచనలు తెలివి ఉండడం తప్ప నేను అనట్లేదు. పరలోకు నుండి దిగివచ్చు, పైనుండి వచ్చు శ్రేష్టమైన జ్ఞానాన్ని మనం పొందుకోవాలి. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఆ జ్ఞానం పవిత్రంగా ఉంటుంది, ఆ జ్ఞానం సమాధానకరంగా ఉంటుంది, ఆ జ్ఞానం మృదువుగా ఉంటుంది, ఆ జ్ఞానం సులభముగా లోబడుతుందని ఆ జ్ఞానాన్ని గురించి యాకోబు పత్రికలు రాస్తూ వస్తారు. మనం అభిషేకించబడినప్పుడు మనకు జ్ఞాన వివేకాన్ని ప్రభువే దయచేస్తారు.
ఈ మందిర ప్రారంభోత్సవ సందర్భాన నా దేవుడు మిమ్మల్ని అభిషేకించి అపరిమితమైన జ్ఞానాన్ని మీకు అనుగ్రహించునుగాక. హల్లెలూయా. ఈ హైదరాబాద్ మహానగరంలో మీరందరూ జ్ఞానవంతులుగా మార్చబడుదురుగాక. దేశం యొక్క ఉన్నత స్థలాల మీద దేవుడు మిమ్మల్ని ఎక్కించునుగాక. హల్లెలూయా. మనల్ని ఒకవేళ మనుషులు ద్వేషించచ్చేమో కానీ మన జ్ఞానాన్ని ఎవరు ద్వేషించలేరు. మన జ్ఞానం అవసరం వస్తుంది వాళ్ళకి. కాబట్టి జ్ఞానంగా మీరు ప్రవర్తించినట్లు ప్రభు సహాయం చేయనుగాక. ఇంకొక మాట చెప్పి నేను ముగించేస్తాను. మూడోదిగా ప్రియులారా, మోషే తర్వాత యెహోషువని నాయకత్వపు బాధ్యతను అప్పగించే సందర్భాల్లో దేవుడు యెహోషువలో ఏం క్వాలిటీ చూశాడు? యెహోషువలో చాలా మంచి మంచి క్వాలిటీస్ ఉన్నాయి. అతడు యుద్ధశూరుడు, మంచిగా యుద్ధాలు చేస్తాడు, దేవుని మందిరం అంటే అపరిమితమైన ప్రేమ, గుడారాన్ని విడిచి బయటికి రాడు, మోషే పరిచారకుడు, ఇలా ఎన్నెన్నో క్వాలిటీస్ ఉన్నప్పటికీ కూడా మరి ఒక నాయకుడికి అభిషేకించినప్పుడు దేవుడిచ్చిన సాక్ష్యం ఏంటంటే యెహోషువ ఆత్మను పొందినవాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. యెహోషువ ఆత్మను పొందినవాడు. మనం పొందిన ఆత్మ మన నాయకత్వపు అనుభవంలో నడిపిస్తుంది. మనం పొందిన ఆత్మ అనేకులను నడిపించగలిగిన స్థాయికి నడిపిస్తుంది. ప్రతి తల్లి ఆ ఇంటికి ఒక నాయకురాలు, ప్రతి తండ్రి ఆ ఇంటికి ఒక నాయకుడు, ప్రతి దైవ సేవకుడు ఆ సంఘానికి ఒక నాయకుడు, ప్రతి విశ్వాసి ఆ కుటుంబానికి ఒక నాయకుడు, నాయకురాలు. నేను ఒక పరిపూర్ణమైన నాయకత్వపు అనుభవాలను తీసుకొచ్చేది అభిషేకమే. కనుక నువ్వు అభిషేకించబడితే అనేకులు నడిపించగలిగిన వాడుగా నువ్వు మార్చబడతావు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా గట్టిగా హల్లెలూయా. గిద్యోను ఒక బూర ఊదాడండి, బూర ఊదాడు. వేల సంఖ్య ప్రజలు వచ్చి గిద్యోని ఫాలో అవడం ప్రారంభించారు. సబ్స్క్రైబర్స్ మనకు 1,00,000 మంది ఉండొచ్చు, 10 లక్షల మంది ఉండొచ్చు, 50 లక్షల మంది ఉండొచ్చు. దీనివల్ల మనకు ఒరిగేదేమీ ఉండదు. మనకు కావాల్సింది సబ్స్క్రైబర్స్ కాదండి, మనకు కావాల్సింది ఫాలోవర్. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా హల్లెలూయా. యేసు ప్రభు ఎవరిని చూసి నన్ను వెంబడించమంటే వాళ్ళ సమస్తాన్ని విడిచి ఆయన వెంబడించారు. ఆయన గొప్ప లీడర్, గ్రేట్ లీడర్ అనమాట. దైవజనులు యేసన్న గారు ఒక గొప్ప నాయకుడు. అనేకులు యేసన్న గారు ఒక మాట చెప్తే మేమందరూ కూడా అలా వచ్చిన వాళ్ళమే. ఆయన ఒక మాట చెప్తే అన్ని చదువులు ఎటటి కలిగిన సమస్తాన్ని విడిచిపెట్టి యేసన్న గారిని వెంబడించడం ప్రారంభించాం. కనుకనే ఈరోజు మేము ఆశీర్వదించబడ్డాం. ప్రేమైన వర్లారా, వెంబడించే అనుభవం. ఒక బూర ఓదాడు, దేవుని ఆత్మ అతన్ని ప్రేరేపించగా, గిద్యోని ప్రేరేపించగా ఆయన బూర ఓదాడు, అనేకులు వచ్చి వెంబడించడం ప్రారంభించారు. కనుక ప్రియమైన వర్లారా, మరి ఈ ప్రశస్త వేళ మనం పరిశుద్ధాత్మని చేత అభిషేకించబడదాం, ఆత్మశక్తిని పొందుకుందాం. అప్పుడు అనేకులు మనల్ని వెంబడిస్తారు. తృణీకరించిన వాళ్ళు కూడా మనల్ని వెంబడించేటట్లుగా ప్రభు చేస్తాడు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా.
గట్టిగా హల్లెలూయా. ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అంట, ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ దైవజనుల పాట విని ఏముందయ్యా దీంట్లో, ఏముంది దీంట్లో, వేల మంది లక్షల మంది వింటుంటే ఏముంది ఈ పాటలో, మామూలుగానే ఉంది కదా, గొంతు గరగర గరగర అంటుంది గొంతు, సరే మ్యూజిక్ ఏముంది దీంట్లో? పెద్ద మ్యూజిక్ డైరెక్టరు అన్ని పాటలన్నీ విని ఏముంది దీంట్లో, ఏమీ లేదే, గొంతేమో పాడిన ఆయన గొంతేమో గరగర గరగర అంటుంది, మంచి వాయిస్ ఏం కాదు, సరే మ్యూజిక్ కూడా పెద్దగా చెప్పుకోదగ్గ మ్యూజిక్ కూడా కాదే, ఏముంది దీంట్లో అని చివరికి అన్నాడంట, బాహ్యంగా చూసినప్పుడు నిజమే దాంట్లో ఏమీ లేదు, కానీ వింటా ఉంటే దాంట్లో సంథింగ్ ఏదో ఉంది. వినగా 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 వినాలనిపిస్తుంది, సంథింగ్ దీనిలో ఏముంది, ఏదో ఉంది దీంట్లో, అందుకే ఈ పాటను వినకుండా ఉండలేకపోతున్నాం. ప్రియులారా, ఆ పాటలో ఉండేది అభిషేకము. చప్పట్లు కూడా మొదలు గట్టిగా గట్టి గట్టిగా చెప్పండి గట్టిగా హల్లెలూయా. దాంట్లో మ్యూజిక్ ఉందా, వాళ్ళ స్వరాలు బాగున్నాయా లేదా అనేది తర్వాతనండి, కానీ ప్రతి పాట మన హోసన్న ప్రతి పాటలో దేవుని యొక్క అభిషేకం ఉంది. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పండి. అభిషేకించబడిన పాటలు, అభిషేకించబడిన పాటలు, అనేకులు దేవుని వైపుకు త్రిప్పుతున్న పాటలు, అనేకులు వెంబడించుచున్న పాటలు. కాబట్టి మిమ్మును నన్ను అభిషేకించిన వాడు దేవుడే. మనలందరినీ ప్రభు అభిషేకించాడంటే మన మీద ఆయనకు ఒక పర్పస్ ఉంది, ఆ ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశాలన్నీ ప్రభు నెరవేర్చునుగాక. మరి ప్రశస్త వేళ ఈ మందిరాన్ని ప్రభు అభిషేకించాడు. ఈ అభిషేకించబడిన ఈ ప్రార్థన మందిరం ద్వారా దేవుని నామం మహిమపరచబడునుగాక. నేను విశ్వసిస్తున్న రాబోయే కాలంలో వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ప్రజలు ఇక్కడ తరలి రావాలి. కొండ మీద కట్టబడిన పట్టణం వలె ఈ పరిచర్య దేవుడు మార్చబోతున్నాడు, మార్చబోతున్నాడు. జనములకు, జాతులకు దేవుడు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. దేవుడి పరిచర్యను ఆశీర్వదించుగాక.